మెగా ఆఫర్ సేల్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. Welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకో తెలుసా, మన ఛానల్లో jewellry కలెక్షన్స్ అన్నీ కూడా wholesale ప్రైజెస్లోనే ఉంటాయి. ఈరోజు వీడియోలో 200 నుండి నెక్లెసెస్ అయితే ఉన్నాయి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, అది కూడా wholesale ప్రైజెస్లో ఉన్నాయి. మీరు చూస్తున్న jewellry కలెక్షన్స్ ఎంత బాగున్నాయో కదా, చాలా అంటే చాలా బాగుంటాయండి మన దగ్గర jewellery collections. And premium quality అనేది మెయింటైన్ చేస్తాం మనము. మన దగ్గర ఈవెన్ 200 రూపీస్ necklace కూడా ఉంది, అది కూడా చాలా అంటే చాలా మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. మన దగ్గర అన్నీ కూడా wholesale ప్రైజెస్, మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చు, ఓకేనా? లేట్ చేయకుండా ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని మీరు వెయిట్ చేస్తున్నారు కదా, అయితే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలా ఏంటి అనేది వీడియోలో చూసేద్దాము. ఈరోజు వీడియోలో bangles collection and neck sets collections, long harams collections అయితే ఉన్నాయి. అండ్ సిల్వర్ పాలిష్లో, గోల్డ్ పాలిష్లో నెక్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చౌకర్స్ కూడా ఉన్నాయండి, అది కూడా వెరీ వెరీ లో ప్రైస్తో అయితే ఉన్నాయి. మీకు ఏ కలెక్షన్ కావాలి అంటే ఆ కలెక్షన్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 9703322305 అనే నెంబర్కి మీరు మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబుల్ చెక్ చేయడం అంటే ప్రజెంట్ ఆర్నమెంట్ అందుబాటులో ఉందా లేదా, ఆఫర్ అందుబాటులో ఉందా లేదా అని మీరు ఎంక్వైరీ చేసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మన ఛానల్లో మెగా ఆఫర్ సేల్స్ అయితే నడుస్తున్నాయండి. మెగా ఆఫర్ సేల్స్ అంటే ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి వన్ డేనే ఉంటుంది. ఈ ఆఫర్ వచ్చేసి వన్ డే వ్యాలిడిటీ టైం అయితే ఉంటుంది. మీరు ఈ ప్రైస్తో వన్ డేలో బుక్ చేసుకుంటే ఈ ప్రైస్ అయితే వస్తుంది. లేట్ చేయకుండా మీరు ఆర్డర్ అనేది పెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఈ మెగా ఆఫర్ సేల్స్ డైలీ ఉంటాయి. మీకోసం డైలీ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తాయి. ఇవే కలెక్షన్స్ కాదు, సేమ్ ప్రైజెస్ ఉండవు, ప్రైజెస్ వేరియేషన్స్ ఉంటాయి అండ్ డిజైన్స్ వేరే ఉంటాయి. వెరీ వెరీ లో ప్రైస్ ఉంటుంది అండ్ wholesale ప్రైస్ ఉంటుంది. మీరు లేట్ చేయకుండా మన ఛానల్ ఇంతవరకు చూసి కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటి నుండి గివ్ అవేలో పర్చేస్ చేసిన వాళ్ళు, పర్చేస్ చేయని వాళ్ళు ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేది నేను ఈరోజు వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు 50K subscribers అయ్యేదానికి చాలా తొందరగా, చాలా దగ్గరలో అయితే ఉన్నాం మనము. సో మీరందరూ కూడా 50K subscribers అయ్యేలాగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. ఎలా పార్టిసిపేట్ చేయాలి అంటే మీరందరూ కూడా మన ఛానల్ని మీకు ఎవరైతే 3 మెంబర్స్, ఎవరైతే మీ ఫేవరెట్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ ఉంటారో వాళ్ళకి 3 మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ఇవే కొత్త గివ్ అవే రూల్స్ అనమాట. మీరు వాళ్ళతో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించి మీరు పార్టిసిపేట్ అయితే చేయండి. 50K subscribers రోజు మీ అందరికీ కూడా నేను గివ్ అవే గిఫ్ట్ అయితే ఇస్తాను. ఎవరు ఆ లక్కీ పర్సన్స్ అనేది ఆ రోజు చూసేద్దాము, ఓకేనా? అందరు కూడా తప్పకుండా పార్టిసిపేట్ చేసి lucky friends and lucky family మెంబర్స్కి అయితే షేర్ అయితే చేసేయండి. మీకు ఎలాంటి కలెక్షన్స్ మెగా ఆఫర్ సేల్స్లో పెట్టాలనే విషయము కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ మీరు మన వీడియోని చూస్తున్నారు కదా, ఎక్కడ నుండి మన వీడియోని చూస్తున్నారు, ఏ ఊరు నుండి చూస్తున్నారు అనే విషయం కూడా మీరు కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా? నాకు తెలుస్తుంది మీరు ఎక్కడ నుండి మన వీడియోని వాచ్ చేస్తున్నారు, మోస్ట్గా ఎక్కడ నుండి మన పీపుల్స్ ఎక్కడ నుండి చూస్తున్నారు అనే విషయం నాకు తెలుస్తుందని నేనైతే పెట్టమంటున్నాను. ఓకేనా? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మీకు కలెక్షన్ నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ లేదా డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను. నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ప్రైస్తో సహా అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబుల్ చెక్ చేసి online పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఓకేనా? online పేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మీ ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోతుంది. 7 to 10 డేస్లో మీకు ఆర్డర్ కూడా రిసీవ్ అయిపోతుంది. లేట్ చేయకుండా ఆర్డర్ ప్రాసెస్ అనేది మీరు వాట్సాప్కి మెసేజ్ చేసి వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఓకేనా? మన సెకండ్ ఛానల్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, హర్షియన్ vlogs అండ్ షార్ట్స్ అనమాట. ఆ ఛానల్లో కోడెడ్ jewellry నేను వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మీకు కోడెడ్ jewellry కావాలి అనుకున్న వాళ్ళు, wholesale ప్రైజెస్లో కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఆ వీడియోని కూడా వాచ్ చేసి అందులో కూడా మీరు నచ్చిన కలెక్షన్ని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఈ ఛానల్ని ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో మన సెకండ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ my మన సెకండ్ ఛానల్ అనమాట. ఓకేనా? డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింక్, ఒకసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఇన్స్టా పేజ్ లింక్ కూడా ఇచ్చాను sisters, మీరు ఒకసారి చూసుకోకపోతే ఇన్స్టా పేజ్ లింక్ అనేది మీరు ఫాలో అవ్వండి. కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అనేది ఇన్స్టాలో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? మీరు అలా కూడా చూసి మీకు కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ ఉంటే మీరు పర్చేస్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఒక నమ్మకం అనేది ఉంటుంది. సో ఇన్స్టాని ఫాలో అవ్వండి, అప్డేట్స్ అనేటివి చూసుకోవచ్చు మీరు. ఓకేనా? మీరు మన ఛానల్ మీరు చూసారు కదా, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఈరోజు వీడియోలో ఉన్నాయి. అది కూడా మెగా ఆఫర్ సేల్స్తో అయితే ఉన్నాయి. ఇలాంటి mega offer sales jewellery collection daily అని నేను వీడియో అనేది చేస్తాను. మీరు మన ఛానల్ని ఇలాంటి wholesale ప్రైజెస్లో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను చెప్పినట్టుగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేసేసి, లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేయించండి.